అనే అంశంపైన జిల్లా కేంద్రంలో సెమినార్ కేంద్రంలో జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు జరుగుతూ ఉన్నాయి మన జిల్లాలో పోరాటాలు ముందుకు సాగుతా ఉన్నాం పరిస్థితిని కూడా మనందరం కూడా చూస్తా ఉన్నాం ఈ నేపథ్యంలోనే ప్రధాన కారణం మోడీ నాయకత్వం ఉన్న బీజేపీ కేంద్ర ప్రభుత్వం ప్రతిపక్షాలు కొన్ని ముఖ్యమైన అంశాలను లేవనెత్తిన వాటి గురించి చర్చించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా అవడం లేదు మొదటి అంశం అదాని ముడుపుల కుంభకోణం ఈ అంశం గురించి చర్చించడానికి ప్రభుత్వం ముందుకు రావడం లేదు రెండవది మణిపూర్లో మారణకండ జరుగుతుంది అలకల్లోలం జరుగుతుంది దాన్ని నియంత్రణ చేయడంలో వైఫల్యం ఉంది దాని గురించి ప్రభుత్వం ముందుకి రావడం లేదు మహారాష్ట్రలో ఎన్నికల సందర్భంలో సాయంత్రం ఐదు గంటలు పోలింగ్ ముగిసిన తర్వాత యాభై ఐదు లక్షల ఓట్లకు పైగా నమోదు అయింది అంత పెద్ద ఎత్తున ఒకవేళ క్యూల్లో నుంచున్నారు వారు కూడా ఓటు వేశారు అని చెప్పే సమాన పెరగ పెరగడానికి తక్కబద్ధమైన కారణాలు ఈరోజు ఎలక్షన్ కమిషన్ చెప్పాలి ఇప్పుడేదో ఇవాళ ఎలక్షన్ కమిషన్ వారు మీరు మాకు అభ్యర్థనలు ఇస్తే మేము క్లారిఫై చేస్తామని చెప్పి చెప్తున్నాను ఇన్నాళ్ళ నుంచి ఆందోళన జరుగుతుంటే ఇవాళ దాని జ్ఞాపకం వచ్చింది మించి పార్లమెంట్లో చర్చ జరుగుతుంది పార్లమెంటు ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిన సంస్థ కాబట్టి పార్లమెంట్కి చర్చ జరిగితే అంటే వాళ్ళ భూమి పట్ల ఎంత గట్టిగా వ్యవహరిస్తున్నారో అర్థమైంది అంత మేరకు ప్రభుత్వం అర్థం చేసుకుంది కాబట్టి సంతోషం కానీ ఇదేదో ఒక ట్రిక్ లాగా కనపడుతుంది ఎందుకంటే అంతకుముందు ఇది ఫార్మాసిటీ అని ప్రకటించారు ఇప్పుడు ఏమిటంటే దాన్ని ఒక ఇండస్ట్రియల్ పారిశ్రామిక పార్క్ అని చెప్పేసి అంటున్నారు ఇది ఫార్మాసిటీ ఆఫ్ పార్క్ అనేది కాదు